భారత క్రికెట్ జట్టు సభ్యుడిగా, సారథిగా దేశానికి అద్భుత విజయాలు అందించి కోట్లాది మంది అభిమానులను సంపాదించుకున్న ఆటగాడు సునీల్ మనోహర్ గవాస్కర్ తన జీవితంలో ఇప్పుడు మూడో ఇన్నింగ్స్ నడుస్తోందని, అన్నింటికన్నా ఇదే ఎక్కువ ఆనందాన్నిస్తోందని తెలిపారు. గురువారం సిద్దిపేట జిల్లా కొండపాకలో సత్యసాయి ట్రస్ట్ నిర్మించిన శ్రీ సత్యసాయి సంజీవిని ఆసుపత్రిని ట్రస్ట్ సభ్యుడైన గవాస్కర్ సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన ఇక్కడికి రావటం చాలా సంతోషంగా ఉందన్నారు. చిన్నపిల్లల కోసం హాస్పిటల్ ఏర్పాటు చేయటం సంతోషకరమని, సత్యసాయి సంజీవిని ఆసుపత్రిలో సక్సెస్ రేట్ తొంభై తొమ్మిది శాతం ఉందని సంతోషం వ్యక్తం చేశారు ఈ మాజీ క్రికెట్ దిగ్గజం. రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ను సందర్శించిన ఆయన ఈ నెల పద్దెనిమిది నుండి చిన్నారుల గుండె సంబంధిత చికిత్సలు ప్రారంభమవుతాయని తెలిపారు. ఇక్కడ పిల్లలకు కొత్త జీవితం లభిస్తుందని, ఇక్కడ కేవలం దిల్ మాత్రమే ఉంటుంది, బిల్ ఉండదు అని వ్యాఖ్యానించారు. ఇక్కడ క్యాష్ కౌంటర్లనేవే ఉండవన్నారు. ఓ కీలక మ్యాచ్లో తాను కొట్టిన బంతిని ఫీల్డ్ రెండుసార్లు వదిలేయడంతో సెంచరీ చేశానని, అలా రెండుసార్లు లైఫ్ లైన్ దొరికింది. అది తన కెరీర్నే మలుపు తిప్పిందని, కానీ హృద్రోగులైన పిల్లలకు శస్త్రచికిత్సలు చేసే సమయంలో రెండో అవకాశం ఉందని గవాస్కర్ అన్నారు. ఆపరేషన్ సక్సెస్ అయితే ప్రాణాలు దక్కుతాయి, లేదంటే తల్లిదండ్రులకు కడుపుకోతే. తాను సేవారంగం ఎంచుకోవటం, సత్యసాయి ట్రస్టుతో కలిసి పనిచేయటం వల్ల ఎంతోమంది చిన్నారులకు లైఫ్ లైన్ ఇచ్చే అవకాశం భగవంతుడు తనకు కల్పించాడని భావిస్తున్నానని అన్నారు. పిల్లలకు శస్త్రచికిత్సలు చేయించేందుకు ఎన్నో దేశాలకు వెళ్లి నిధులు సేకరిస్తున్నానని వెల్లడించారు. ప్రపంచ స్థాయి ప్రమాణాలతో సత్యసాయి సంజీవిని ఆసుపత్రిలో ఇప్పటివరకు సుమారు మూడు లక్షల మంది చిన్నారులు, మహిళలకు ఉచిత వైద్య సేవలు అందాయని sunil gavaskar తెలిపారు. ఇలా సేవా కార్యక్రమాల్లో పాలు పంచుకోవటానికి అందరూ ముందుకు రావాలని పిలుపునిచ్చారు. డెబ్బై ఐదేళ్ల వయసులోనూ నేను ఆరోగ్యంగా, ఉత్సాహంగా ఉండటానికి కారణం ఆటేనని, పిల్లలు సెల్ ఫోన్ చూడటం తగ్గించి మైదానాలకు దగ్గరవ్వాలి, ఇందుకు తమ వంతు కృషి చేస్తున్నట్లు sunil gavaskar తెలిపారు.